మందిరంలో ఉన్నటువంటి యవ్వనస్తులందరినీ ప్రేమించి వారి కొరకు ప్రభా మరి ఉచితంగా ఈ బైబిల్ ఇవ్వడానికి వీళ్ళు తీర్మానం చేసుకుని బైబిల్ ఖరీదుని వెల చెల్లించి కొని ప్రభా ఈ బిడ్డలకి ఇస్తా ఉన్నారు. మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరముగా ఉండడానికి మీరు సహాయం చేయండి. ఇస్తున్నటువంటి కుటుంబానికి రెట్టింపైన దీవెనలు దయచేయండి. అలాగే తీసుకుంటున్న ప్రతి సహోదరుడు కూడా చక్కగా ఈ బైబిల్ గ్రంథాన్ని చదివి వాక్యమును తెలుసుకొని మీ యందు భయభక్తులు కలిగి మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి కృప చూపమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ సమయంలో ఒక్కొక్కరుగా వచ్చి మరి వీళ్ళు మీకు బైబిల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, తీసుకొని వెళ్ళాలని మనం చేస్తున్నాం. నువ్వు ఇక్కడ వచ్చి ఒక్కొక్క బైబిల్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి, ఓకేనా? రండి తమ్ముడు, రండి లైన్. ఓ పని చేయాలి మీరు తమ్ముడు, వీడియో తీస్తున్నా కదా, టిక్ కొట్టుకోవాలి. మార్టిన్ పాల్, నీకు సంగీత్ కూడా వచ్చింది లైన్లో. ఇదిగో తమ్ముడు ఫోటో నువ్వు తీస్తావు. రెండు చేతులతో పట్టుకోమ్మా, రెండు చేతులతో పట్టుకో, రెండు చేతులతో ఇయ్యి.
రోజు ఆదివారం బైబిల్ కొనుక్కొని రావాలి. రోజు ఆదివారం బైబిల్ తేవాలి, బైబిల్ తేవాలి అయ్యగారు.
చిన్నగా చిన్నగా హడావుడి చేయొద్దు మీరు. మార్టిన్ పాల్ సంగీత్ రావాలి దయచేసి.
అయ్యగారు మీ ఫోటో నేను తీస్తా పోరు.
చూడు
అయ్యగారు
మా సంగీత్
నాకు తెలీదా, తర్వాత ఇద్దాను.
ఫోటో తమ్ముడు తొందరగా తీయాలి ఫోటో,
అబ్బా పాలు
రైటా? నువ్వు ఇచ్చే పర్లేదు, ఇచ్చే. ఓకే, రాఖీ
నేను ఇస్తా.
రమ్మనే. ఇంకెవరెవరైనా మీరు చూసుకొని పిలుచుకోండి.